అంతా బాగానే ఉంది, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజు తనకి దూరం అయిపోతున్నాడంటే కావ్య ఏమో తనంతట తానుగానే వచ్చి రాజుకి నేనే నీ భార్యని అన్న విషయం చెప్పేస్తుందేమో అని చెప్పనేసరికి దానికి ప్లాన్ చేశాను ఆంటీ అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. యామిని కాస్త రౌడీలకి ఫోన్ చేస్తుంది. కావ్య ఎక్కడుంటుందో ఏంటో అని ఫోటో చూపించి తనను మర్డర్ చేయనవసరం లేదు, కేవలం కిడ్నాప్ చేసి ఒక 2 రోజులు బంధించండి చాలు, ఆ తర్వాత ఏమీ చేయనవసరం లేదు, వదిలేస్తే సరిపోతుంది అని చెప్పాను. కానీ సరే మేడం అని చెప్పి ఇంకా కావ్యకు ఆఫీస్ నుంచి అర్జెంటుగా ఫోను చేయిస్తారు. ఫోన్ అంటే వేరే వాళ్ళ నుంచి ఫోన్ చేపించేసరికి కావ్య హడావిడిగా బయటకు వస్తుంది. బయటకు వచ్చిన కావ్యను కాస్త ఇంకా వాళ్ళు ఎత్తుకు వెళ్ళిపోయి ఒక గోడౌన్ దగ్గర దాచిపెట్టేస్తారు. మేడం దాచిపెట్టేశాం మేడం, కావ్య మా దగ్గర సేఫ్గానే ఉంది అనగానే ఒక్క 2 రోజులు చూసుకోండి చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు, నాకు పదే పదే ఫోన్ చేయకండి అనగానే అలాగే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. పెట్టేసేసరికి కావ్య ఆఫీస్కి వస్తాను అని చెప్పింది కదా, అంటే కావ్య ఆఫీస్కనే బయలుదేరింది కదా. బయలుదేరేసరికి శృతి ఫోన్ చేస్తుంది సుభాష్కి. సార్ కావ్య మేడంని అర్జెంటుగా ఆఫీస్కి రమ్మని చెప్పండి సార్, ఫోన్ చేస్తుంటే ఫోన్ అవ్వడం లేదు అని చెప్పాను. కానీ అదేంటమ్మా శృతి ఆల్రెడీ బయలుదేరారు కదా అని చెప్పాను. కానీ లేదు సార్ కావ్య మేడం రాలేదు అని చెప్పాను. కానీ అపర్ణ కావ్య బయలుదేరి ఎంతసేపు అయిందనగానే సుమారు గంట పైన అవుతుందండి అని చెప్పనేసరికి గంట అయితే మన ఆఫీస్ ఇక్కడి నుంచి అరగంటే కదా, ట్రాఫిక్ జామ్ అయితే ఒక పావు గంట ఎక్స్ట్రా వేసుకున్నా ముప్పావు గంటలో వెళ్ళిపోతుంది, మరి 1 అవర్ దాటినా కానీ కావ్య వెళ్ళకపోవడం ఏంటి? సరే శృతి నేను ట్రై చేస్తానని కావ్యకు ట్రై చేస్తాడు. కావ్య ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏంటిది ఎలా జరిగింది అనగానే అదే అర్థం కావట్లేదండి, ఇంతకీ కావ్య ఎక్కడికి వెళ్ళింది, అప్పుకి విషయం చెప్పండి అర్జెంటుగా అనేసరికి అప్పుకు ఫోన్ చేస్తాడు కళ్యాణ్. ఫోన్ చేసి అప్పు అని చెప్పాను. కానీ ఏంటి కూచి అనగానే వదిన కనిపించట్లేదు, వదిన ఫోను స్విచ్ ఆఫ్ అని వస్తుంది, గంటన్నర క్రితం ఇంటి దగ్గర నుంచి ఆఫీస్ కని బయలుదేరింది, మధ్యదారిలో వదిన కనిపించట్లేదు అనగానే అదేంటి యాదగిరి తీసుకువెళ్తాడు కదా అని చెప్పాను. కానీ ఈరోజు యాదగిరి రాలేదు, తనకు హెల్త్ ప్రాబ్లం ఉండడంతో తను రాలేదు, వదిన ఆటోలోనే బయలుదేరింది, మరి ఎటు వెళ్ళిందో ఏంటో తెలియడం లేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది అని చెప్పాను. కానీ నేను చూసుకుంటానులే కోచి, ఇంట్లో వాళ్ళని కంగారు పడొద్దని చెప్పు అని వెంటనే కావ్య ఫోన్ని ట్రేస్ అవుట్ చేసేసరికి సిగ్నల్ ఎక్కడాగింది అనగానే పలానా చోట ఉండగానే సిగ్నల్ ఆఫ్ అయిపోయింది మేడం అని చెప్పాను. కానీ అంటే అక్కడి నుంచే ఏదో జరిగింది, ఆ చుట్టుపక్కల ఏరియాల్లో ఏదైనా ఉందా అని చెప్పాను. కానీ అదే తెలియట్లేదు మేడం చూస్తున్నాము అని చెప్పాను. కానీ సరే మా అక్క ఫోన్ కాకుండా ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఏమైనా కాల్స్ కానీ కాల్ రికార్డింగ్స్ కానీ తీయడం కుదురుతుందేమో ప్రయత్నించండి అని యామిని నెంబర్ కాస్త ఆల్రెడీ ఇంతకుముందు కావ్య ఒకసారి యామిని ఫోన్ నెంబర్ ఇచ్చింది కదా, అంటే కారు నెంబర్ ఇచ్చింది కదా, యామిని పేరు మీదే అది బుక్ అయ్యి ఉందని చెప్పింది కదా, ఆ అప్పుడు నెంబర్ ఉంటుంది అప్పు దగ్గర. ఆ నెంబర్కి చూసేసరికి మేడం కంటిన్యూస్గా కాల్స్ వస్తున్నాయి మేడం, చాలాసేపు మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ ఆ కాల్స్లో రిపీటెడ్గా వచ్చిన కాలు లేదంటే సస్పెన్స్గా ఏదైనా నెంబర్ ఉందేమో, వాళ్ళ కాల్ లిస్ట్లో లేని కొత్త నెంబర్ ఏదైనా యాడ్ అయిందేమో ఒకసారి ఒక 2-3 సార్లు అంటే ఆ రోజే ఏదైనా ఉంటే ఒకసారి చెక్ చేయండి ఈ రోజు కాల్స్లో అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి మళ్ళీ కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. తెలిసిందా అనగానే లేదు ఏమీ తెలియలేదు, కంగారు పడకండి అని చెప్పనేసరికి రేపే అన్నయ్యకి ఆ యామినికి పెళ్ళి అని చెప్పాను. కానీ అయితే యామిని ఏదైనా చేసుంటుందంటవా కూచి అనగానే అదే మాకు అనుమానం కలుగుతుంది, యామినియే వదిన్ని ఎక్కడో దాచిపెట్టిందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే వదిన ఉంటే ఖచ్చితంగా అన్నయ్యకి ఎదురుపడి నిజం చెప్పేస్తుందేమోనన్న భయంతోనే వదిని ఎక్కడ బయటపడిపోతుందన్న భయంతో వదిన్ని ఎక్కడైనా దాచిపెట్టిందేమో అని చెప్పనేసరికి నేను కనుక్కుంటాను, నువ్వు కంగారు పడకని చెప్పి కళ్యాణ్కి చెప్తుంది. ఇంకా ఆ రోజంతా ఫోన్ ట్రై చేస్తూనే ఉంటారు, ఏమీ ఉండదు. మరుసటి రోజు ఉదయాన్నే యామినికి కాస్త రౌడీ నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో మేడం యామినికి ఫోన్ వచ్చింది మేడం అనగానే రికార్డ్ రికార్డ్ అని చెప్పనేసరికి రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేయడంతో మేడం ఈ కావ్య ఏమీ తినడం లేదు మేడం, ఎంత ప్రయత్నించినా కానీ ఒక్క ముద్ద కూడా తినడం లేదు, ఏమీ వద్దు అని తోసిపడేస్తుంది అనగానే అది చావకూడదు, బ్రతికే ఉండాలి, తినకపోయినా పర్వాలేదు, బలవంతంగా మంచినీళ్ళైనా పట్టించండి, బ్రతికే ఉంటుంది, లేదంటే పల్స్ డౌన్ అయిపోతుందని చెప్పాను. కానీ సరే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో ఏమైనా తెలిసిందా అనగానే తెలిసింది మేడం, సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఒక కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్లో ఉన్నారు అని చెప్పనేసరికి ఇక్కడి నుంచి వెళ్ళడానికే మినిమం గంటన్నర 2 గంటలు పడుతుంది మేడం, మనం సిటీ ఈ పక్కన ఉన్నాం, అది సిటీ అవుట్స్కట్స్ మేడం అని చెప్పాను. కానీ ఎంతైనా పర్వాలేదు వెళ్ళి తీరాలి అని చెప్పి ఇంకా అప్పు బయలుదేరిపోతుంది. అప్పు ఆ వదిన జాడ తెలిసిందా, పెళ్ళికి 2.5 గంటలు మాత్రమే సమయం ఉంది అని చెప్పాను. కానీ 2.5 గంటలు మాత్రమే ఉందా, నేను అక్కడికి వెళ్ళడానికి 2 గంటలు పడుతుంది, ఏం చెయ్యాలి ఎలా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పు ఏదో ఒకటి చెయ్యప్పు అని చెప్పాను. కానీ సరే సరే ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త కావ్య అప్పు బయటకు వచ్చేసరికి ఈలోపు పెద్ద పెద్ద సార్ వస్తారు. సార్ వచ్చేసరికి సార్ ఇది సమస్య, ప్లీజ్ సార్ నాకు హెల్ప్ చేయండి సార్, నా పర్సనల్ ప్రాబ్లమే కాదనను, కానీ మీరు హెల్ప్ చేయాలి అనగానే సరే చార్టెడ్ ఫ్లైట్ ఒకటి బుక్ చేయిస్తాను, వెంటనే చెప్తాను, నా ఫ్రెండ్ది ఉంది అని చెప్పాను. సరే ప్లీజ్ సార్ అని చెప్పాను. కానీ సరేనని వెంటనే చార్టెడ్ ఫ్లైట్ తీసుకుని బయలుదేరుతుంది. ఫ్లైట్ తీసుకుని వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళడానికి సుమారు హాఫ్ అన్ అవర్ మాత్రమే పడుతుంది. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరినీ చిత్త కొట్టేస్తుంది అప్పు అయితే చితక్కొట్టేసరికి ఇక్కడ పెళ్లిపేటల మీద కూర్చోపెట్టేస్తారు. ఇంకా పెళ్ళి కూడా జరిగిపోబోతుంది. బెల్లం జీలకర్ర పెట్టడానికి సిద్ధపడిపోతున్న సమయంలో ఆగండి అని చెప్పి కావ్య అప్పు ఇద్దరు నడుచుకుంటూ వస్తారు. కావ్యాన్ని చూడడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఈ కావ్య ఎలా వచ్చేసింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంటి యామిని, మా అక్కను దాచిపెట్టేశాను, మా అక్కను తీసుకురాలేను అనుకున్నావా అని చెప్పాను. కానీ ఏంటప్పు మీ అక్కను దాచిపెట్టడం ఏంటి అనగానే, బావా నీకు నిజం చెప్పాలి, నిజానికి మా అక్క పేరు కళావతి అయినా ఆ పేరు పెట్టింది ఎవరో తెలుసా? నువ్వే. నీ భార్యకే నువ్వు ముద్దు పేరు పెట్టుకున్నావు. మా అక్క ఎవరో కాదు, నీ భార్య. ఆ విషయం యామినికి తెలుసు. యామిని పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందో లేక మా అక్క ఇక్కడికి వచ్చి ఎక్కడ నిజం చెప్పేస్తుందేమోనన్న భయంతోనే యామిని మా అక్కను కిడ్నాప్ చేయించింది అనగానే, అబద్ధం రామ్, ఇదంతా అబద్ధం అనగానే, అబద్ధమా, సరే అయితే ఒక్క నిమిషం అని కాల్ రికార్డ్స్ అన్నీ వినిపించేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఇంకా నువ్వు నమ్మకపోతే ఈ పెళ్లి ఫోటో చూడు బావా, నీకే అర్థమవుతుంది. వీడియో ప్లే చేయండి అనగానే వీడియో ప్లే చేస్తారు. వీడియో ప్లే చేసేసరికి రాజ్ కావ్య ఇద్దరు పక్క పక్కన కూర్చోవడం, బెల్లం జీలకర్ర పెట్టుకుని పెళ్లి తంతంతా కూడా చేస్తూ ఉండడం అంతా చూసి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. మరి ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా అప్పు అనగానే, ముందే చెప్పడానికి నీకు ప్రమాదం జరుగుతుంది కదా బావా, గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంటేనే కదా నువ్వు కళ్ళు తిరిగి పడిపోతున్నావు. మా అక్క ఒకటే ఆలోచించింది, నా గురించి కాదు, నా భర్త ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని. కానీ నేను చెప్పకూడదని అనుకున్నాను. ఎప్పుడైతే ఈ యామిని మా అక్కను కిడ్నాప్ చేసిందో అప్పుడే చెప్పక తప్పడం లేదు. అందుకే ఇక్కడికి వచ్చి నిజాన్ని బయట పెట్టాను. నువ్వు ఏ ఫ్యామిలీకి అయితే దగ్గరయ్యావో ఆ ఫ్యామిలీ అంతా నీదే బావా. నువ్వే దుగ్గిరాలింటి వారసుడివి, అపర్ణ ఆంటీ కొడుకువి, సుభాష్ అంకుల్ కొడుకువి నువ్వే, ఆ ఇంటి వారసుడివి, మా అక్క భర్తవి నువ్వే అని చెప్పి రాజ్కి చెప్పేసరికి రాజ్ కాస్త యామిని చెంప పగలగొడతాడు. ఎంత మోసం చేస్తావా నన్ను, ఇంతలా మోసం చేసి నా పెళ్లి చెయ్యాలని చూస్తావా అని చెప్పి నా పెళ్లి నీతో చేసుకోవాలని చూస్తున్నావా? ఒకవేళ నాకు గతం గుర్తొస్తే తర్వాత సంగతి ఏమవుతుందని ఆలోచించలేకపోయావా? నువ్వంటే అసహ్యం కలుగుతుంది నాకు. నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, కానీ మీ నాన్నకిచ్చిన మాట కోసం నేను చేసుకోక తప్పడం లేదు. నాకు ఇదంతా చూస్తుంటే నిజంగా నువ్వు చెప్పింది మీ నాన్నకు హార్ట్ అటాక్ రావడం కూడా అబద్ధమేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా రాజైతే అనేసరికి, నన్ను క్షమించు బాబు, నాకు ఎలాంటి గుండెపోటు రాలేదు, నా కూతురు కోసం నేనే నాటకమాడాను. నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను బాబు, నిన్ను కావ్యకు దూరం చేయొద్దని, అయినా నా మాట వినిపించుకోకుండా ఇంతవరకు తీసుకొచ్చారు అంటూ ఇంకా యామిని తండ్రి కాస్త నిజాన్ని బయట పెడతాడు. ఒక్కసారిగా రాజు షాక్ అయ్యి యామిని చెంప పగలగొట్టి ఇంకా కావ్యని వెళ్ళి కావ్యని హత్తుకుంటాడు రాజు అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.